ఆ, ఓకే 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 అర్థమవుతుంది కదా? పాప చాలా చక్కగా చూపించింది. మీకు అవగాహన ఉండాలి. ఎవరైనా మీకు బ్యాడ్ టచ్ చేస్తే ఏం చెప్పాలి? వెంటనే స్కూల్లో అలాంటి సిచ్యువేషన్స్ జరిగితే మీ ప్రిన్సిపల్ మేడం గారికి తెలియజేయాలి. ఓకే, భయపడకూడదు. భయపడతారా? భయపడకూడదు. ఇంకా బాయ్స్ ఎవరైనా మీకు అలానే బా బ్యాడ్ టచ్ కింద చేసినట్లయితే వెంటనే గట్టిగా మొత్తుకోవాలి, గట్టిగా మొత్తుకోవాలి, అరవాలి. ఓకే, మనకి ఏదైనా అపాయం వస్తే ఏం చేయాలి? గట్టిగా అరవాలి. అప్పుడు మన నియర్ బై ఎవరు చుట్టుపక్కల ఉంటే వాళ్ళు వచ్చి ప్రొటెక్ట్ చేస్తారు. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ధైర్యంగా మీ ప్రిన్సిపల్ మేడం గారికి చెప్పాలి స్కూల్లో అయితే. ఇంకా బయట ఎక్కడన్నా జరిగితే మీరు కంపల్సరిగా ఇంట్లో మీ అమ్మకు తెలియజేయాలి. ఓకే, మీకు అలాంటి సంఘటనలు ఏదైనా జరిగితే అమ్మకు తెలియజేయాలి. ఆ? మీకు అలాంటివి జరిగినప్పుడు ఈ she team మీకు ఎప్పుడు హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఉంటారు.
సైబరు నేరగాళ్ళు, సైలెంట్ చోరుగాళ్ళు, టెక్నాలజీతోని టెక్నిక్ దోచుకుంటారు.
ఆ టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు.
టెక్నాలజీ తోటి టెక్నిక్ దోచుకుంటారు.
కంటికి కనిపించరు, మన ఇంటికి అసలు రారు.
మన ఇంటికి అసలు రారు, మన ఇంటికి అసలు రారు.
ప్లానులెన్నో వేసుకొని మనకు ఫోను చేస్తారు.
ఓహో! మనకు ఫోను చేస్తారు, మనకు ఫోను చేస్తారు.
ఆశలెన్నో చూపి, అరే ఆశలెన్నో చూపి మన క్యాష్ దోచుకుంటారు. సైబరు నేరగాళ్ళు, సైలెంట్ చోరుగాళ్ళు, టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు. టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు.